బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో చీరాల నుండి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
మరి పెద్దలు చెప్పున్నారు, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ కూటమి నాయకత్వం కలిసికట్టుగా పనిచేయటం అవసరం. రాజకీయాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి విధ్వంసం చూశామో, ఎలాంటి ఇబ్బందులు పడ్డామో, రాజధాని లేకుండా, ఉద్యోగాలు లేకుండా, ఉపాధి లేకుండా ఉన్నటువంటి రూపాయిని పంచుకుంటూ వెళ్ళి రాష్ట్రాన్ని దివాళా తీసి ఆర్థిక లోటు చేసినటువంటి ఒక ఉన్మాదం నుంచి బయటపడ్డాం. దానికి ప్రధాన కారణమైనటువంటి పరిస్థితి మరి జనసేన పార్టీ నాయకత్వంలో బీజేపీ నాయకత్వాన్ని కలుపుకొని తెలుగుదేశం పార్టీ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కలిసి మరి పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దిశగా ఏర్పాటు చేయడానికి ఆయన వంతు కృషిలో భాగమే ఈ రోజున మనందరం కలిసికట్టుగా ఉండేటువంటి ఒక పునాది. ఇలాంటి పరిస్థితిలో మరి ఈ రాష్ట్రానికి పెద్దలు చెప్పినట్టుగా ఎంత ఒదిగి ఉంటే అంత మంచిదనే పరిస్థితి ఉన్నటువంటి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాల్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవానికి గౌరవిస్తూ ఆయనతో కలిసిమెలిసి ఇరువురు కూడా కృష్ణార్జునులాగా మరి ప్రతి ఒకే వేదిక మీద ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి మరి అంచనాలు వేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఒక రాష్ట్రంలోనే జరిగే పరిస్థితి కాదు కాబట్టి కేంద్ర సహాయం కావాలి కాబట్టి మరి రాజధాని ఎక్కడా అంటే చెప్పుకోలేని స్థితిలో ఉన్న మనకి ఒక దిక్సూచిలాగా పెద్దలు నరేంద్ర మోడీ గారు వచ్చి మరి ఇప్పుడు ప్రధానంగా కట్టబోయేటువంటి 4 టవర్స్ ఉన్నాయి. అవే రాజధానికి మూల స్తంభాలు లాంటివి. అసెంబ్లీ, హైకోర్టు, తదుపరి సెక్రటేరియట్, ఇలా ప్రధానంగా కట్టబోయే 4-5 టవర్స్ కూడా మరి వాటికి ఆయన శంకుస్థాపన చేసే పరిస్థితిలో ఆయన రావడం, ఇక్కడికి పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చే కార్యక్రమంలో ఇది ప్రభుత్వపరమైనటువంటి అంశం కూడా దీంట్లో ఇమిడి ఉంది కాబట్టి మరి బహుశా ప్లాన్ చేసి ఉంటారు జనార్దన్ గారు, మన స్థానిక శాసనసభ్యులు మాలకొండయ్య గారు మరి ప్రస్తుతం ఈ సమావేశంలో లేకపోయినా కూడా ఆయనకి నేను ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆయన మరి మా కూటమి నాయకులు, స్థానికంగా మాకు బలమైనటువంటి వ్యక్తి ఇక్కడ ఆమంచి సోములు గారు. ఇక్కడ జనసేన పార్టీకి సంబంధించి ఎలాంటి కార్యక్రమం చేయాలన్నా భవిష్యత్తులో చేసే పరిస్థితి వచ్చినా కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి ఆమంచి సోములు గారి నాయకత్వంలో జనసేన పార్టీ పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు.
ఎందుకంటే ఇక్కడ మేము గత ఆవిర్భావ సభ మార్చి 14వ తారీఖున 10 సంవత్సరాల నిర్వహణలో భాగంగా మరి పిఠాపురంలో జరిగిన కార్యక్రమంలో ఇటీవలే నేను మార్చి 10వ తారీఖున మరి సోదరులు ఆమంచి సోములు గారి నాయకత్వంలో ఒక మా కార్యాలయాన్ని కూడా.